Morning నుంచి two U P S C rankers
ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ అండ్ సాయి కిరణ్ ఇద్దరికి చాలా చాలా thank you. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాకపోవచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే అబ్బాయికి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు, అమ్మాయిలకి ప్రభుత్వ పాఠశాలలో పెట్టుకుంటారు. ఇక్కడ టీచర్స్ ఉన్నారు కాబట్టి కొంత వాటికి ఒప్పుకుంటారు. సో ఈరోజు you are not just ten G P A holders. ఒక టెన్ జీపీఏ హోల్డర్ మాత్రమే మీరు కాదు, మీరు ఈ ఇలాంటి థాట్ బ్యారియర్స్కి ఛాలెంజ్ చేసిన వారు, మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివి మంచి చేసిన వారు. మీలాగా చాలా మంది స్టూడెంట్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ చదివిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి టెన్ పాయింట్ జీపీఏ రాలేదు. ఇన్ఫ్యాక్ట్ కరీంనగర్ జిల్లా గురించి మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్. పర్సనలీ నన్ను అడిగితే నేను టెన్ జీపీఏ కన్నా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. సో కాబట్టి మన జిల్లా వాటికి చూస్తే ఎయిటీ ఎయిట్ ప్రైవేట్ స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, ఎయిటీ ఫోర్ గవర్నమెంట్ స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. సో.
ఇప్పుడు మీ అందరికీ వస్తే దీని రివర్స్ వస్తుంది. ఒకటి మీరు అయ్యేది కాదు, నేను కావాల్సి వస్తుంది. రేపు ఏ ఎక్కడో ఏ యూట్యూబ్లోనో ఎక్కడో ఒక హైదరాబాద్ పిల్లలు పిల్లలు మాట్లాడమంటే మొహమాట నోరు విప్పని పరిస్థితి ఎక్కడ కాన్వెంట్ స్కూల్లో ముందు ప్రచారం చేస్తా ఉన్నారు. రకరకాల వివక్షకు గురైంది ప్రభుత్వ విద్యా విధానం అని చెప్పొచ్చు.
Praharsha, Shashank, Soujanya and Shivabhaskar from next school please. Table number two, Z P H S Lingannapet, Vignesh. Table number three, G H S Gangam Rao, Karimnagar, Sanjana and Sai Chandrika. Sanjana and Sai Chandrika, Principal Pramoda madam. Government High School Huzurabad, J S C ఉన్నారు, Principal Shobharani madam. Table number four be ready. Government High School Satyagiri Colony, Nandini and Rajender. Nandini and Rajender, Rajender principal గారు, Nandini student.
Government High School Huzurabad, Nandini, Government High School Saptagiri College. Principal Devaram Satish sir. Audio తక్కువ పెట్టారు. B C W residential school L V G colony Karimnagar. Vasini, Rashmita, three more students Shankar, Akhila, sir Akhil and Jaya Veeravanka school. T S model school Karimnagar నుంచి రావాలి. Seventeen L Ganesh, L Ganesh, Ramu, Ashish Vardhan, Ganesh, Ramu and Ashish Vardhan, Saidapur school.
So మీరు ఎల్కేజీలో లేదా ఫస్ట్ స్టాండర్డ్ జాయిన్ అయ్యారు, టెన్త్ క్లాస్ వరకు అదే ట్రాక్ నడిచిపోయారు కదా. ఇయర్ ఆఫ్టర్ ఉండదు. ఇయర్ ఆఫ్టర్ ఏమవుతుంది, మీరు ఇంటర్మీడియట్కి వస్తారు, ఒకరు బై ఎంపీసీ, ఒకరు బైపీసీ, ఒకరు సిఈసి, ఒకరు హెచ్ఈసి, ఒకరు ఇంకో ఎంఈసీ, రకరకాల కోర్సులు మనకు కనిపిస్తూ ఉంటాయి అకార్డింగ్ టు మాకు డిజైర్. సో మనం ఇంకో పది నెలల తర్వాత ఏం కావాలనుకుంటా ఉంటాము, ఏం కావాలని కోరుకుంటా ఉంటాము, దాన్ని పట్టుకొని మనం ఇప్పుడు ఎంపీసీ చేయాలా, బైపీసీ చేయాలా, సీసీ చేయాలా, హెచ్ఈసీ చేయాలా, ఇంకేం చేయాలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది చాలా క్రూషియల్. నా కోరిక మీలో ఏంటి అంటే, ఏ నిర్ణయం మీరు తీసుకుంటారో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆ నిర్ణయం మీకోసం మాత్రమే ఉండాలి. మీకు మ్యాథ్స్లో మీరు పూర్ ఉన్నారు, సబ్జెక్ట్ మీకే తెలుసు, నాకు తక్కువ. సైన్స్లో మీరు బాగా చాలా ఫాస్ట్గా ఉన్నారు, అంటే సైన్స్లో పూర్ ఉన్నారు, ఆర్ట్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు, అవన్నీ మీకే తెలుసు. అట్లాంటిది మా నాన్నగారు చెప్పారు నన్ను డాక్టర్ చేయాలనుకుంటున్నాను, నేను బైపీసీ చేంజ్ అవుతా, తీరా బైపీసీ అయిన తర్వాత నాకు ఆ బొమ్మలు గిమ్మలు గీరాదు, అంత చదువు బోర్, ఇది కష్టం అని చెప్పి మళ్ళీ ఇంకో ట్రాక్ వెళ్ళిపోతాం. మా అమ్మగారు చెప్పారు, మా నాన్నగారు చెప్పారు, నేను ఎంపీసీ చేయమని చెప్పారు, నేను ఎంపీసీ చేయాలి బాబు, నేను ఎంపీసీ చేయను అయిపోయాను. తీరా చూసిన తర్వాత ఫిజిక్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కుస్తీ పడలేక మనం ఇబ్బంది పడతా ఉంటాం. ఇట్లా మా క్లోజ్ ఫ్రెండ్ మా ఎంపీసీ జాయిన్ అయిపోయి నువ్వు అంతా నేను ఆర్కే కాలేజీ పోతా, అట్లా పోతా ఉంటాం. అయితే ఇలాంటి పని ఈ సీఏలో చేయకండి. మీకు ఏది బాగా ఇష్టం ఉంది, మీరు ఏ కోరిక అయితే మీరు చేయాలనుకుంటా ఉన్నారు, మీరు ఎక్కడికైతే అచీవ్మెంట్ కావాలనుకుంటా ఉన్నారు, దానికి అనుగుణమైన స్టెప్ ఇక్కడ వేయండి. అది ఎంపీసా, బైపీసా, సీసా, హెచ్ఈసా, what ever, ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ గుర్తుపెట్టుకోండి. ఇందాక మాటలు పెద్దలందరూ కూడా మాట్లాడారు చాలామంది, అందరూ ఏం చెప్తా ఉన్నారు, తెలుగు లిటరేచర్.